Hello friends, welcome back to our channel. ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీ మహీంద్రాకు మార్కెట్లో మంచి పేరుంది. దీనిని ఇలాగే కంటిన్యూ చేసేందుకు ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఫీచర్స్తో ఎస్యూవీ కార్లను లాంచ్ చేస్తూ వస్తోంది. అయితే ఈ సంవత్సరం కూడా మహీంద్రా మరో కొత్త కారును విడుదల చేయబోతున్నట్లు ప్రకటించింది. కంపెనీ దీనిని ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓ పేరుతో మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకురాబోతోంది. ఈ కారుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే కంపెనీ ఈ కారుకు సంబంధించిన లాంచింగ్ తేదీని కూడా ప్రకటించింది. దీన్ని మార్కెట్లో ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లుగా వెల్లడించింది. ఈ X U V three X O S U V car premium ఫీచర్స్తో కస్టమర్స్కి అందబో అందించబోతున్నట్టు తెలుస్తోంది. ఇవి మార్కెట్లోకి లాంచ్ అయితే టాటా Nexon, Hyundai Venue, Kia Sonet, Maruti Brezza, Nissan Magnite వంటి టాప్ బ్రాండ్స్ ఎస్యూవీలతో పోటీ పడే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే ఈ కారుకు సంబంధించిన టీజర్ కంపెనీ ఇప్పటికే సోషల్ మీడియాలో విడుదల చేసింది. ఇందులో పేర్కొన్న వివరాల ప్రకారం ఈ మహీంద్రా X U V three X O car seven స్పీకర్లతో కూడిన మ్యూజిక్ సిస్టంతో అందుబాటులోకి రాబోతోంది. దీంతో పాటు ప్రీమియం టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను కలిగి ఉంటుంది. ఇందులో సినిమాలు చూసేందుకు కూడా కొన్ని ప్రత్యేకమైన ఫీచర్స్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. అలాగే ఇది అనేక రకాల కనెక్టివిటీలను కలిగి ఉంటుంది. పాటు ఫ్రెష్ సెంటర్ కన్సోల్, కొత్త గేర్ లివర్ సెటప్తో లభిస్తోంది. ఇక ఈ మహీంద్రా X U V three X O car design వివరాల్లోకి వెళితే ఇది కొత్త డిజైన్ అలాయ్ వీల్స్తో అందుబాటులోకి వచ్చింది. దీంతో పాటు ఇది ఎంతో శక్తివంతమైన one point two litre turbo petrol, one point five litre diesel ఇంజన్స్ను కలిగి ఉంటుంది. అలాగే ఇది సిక్స్ స్పీడ్ మాన్యువల్ యూనిట్ సెటప్ను కలిగి ఉంటుంది. ఇక ధర విషయానికి వస్తే తొమ్మిది లక్షల ఎక్స్ షోరూమ్ ధరలో ప్రారంభం కాబోతోంది. అయితే ఈ కారును వేరియంట్స్ని బట్టి ధరలను అందుబాటులోకి తీసుకురాబోతున్నట్టు తెలుస్తోంది. Top ten Mahindra X U V three X O ఫీచర్లు ఇలా ఉన్నాయి. పెద్ద పనోరమిక్ సన్ రూఫ్, డ్యూయల్ టోన్ థీమ్లు, పదహారు అంగుళాల అలాయ్ వీల్స్, ఎల్ఈడీ హెడ్ ల్యాంప్లు, టైల్ ల్యాంప్లు, touch screen infotainment system, Apple CarPlay, Android Auto support, wireless charging pad, keyless entry మరియు push button start, driver air bag setup, ఏబిఎస్తో E B D braking system, I S O F I X child seat యాంకర్లు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.